హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది కదా నేను మీతో రెసిపీ షేర్ చేసుకొని, అందుకనే ఒక మంచి రెసిపీతో ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను. నాన్ వెజిటేరియన్తో కంపేర్ చేసుకుంటే ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ చాలా హెల్తీ. కానీ మాకు ఇక్కడ స్వీడన్లో ఇండియన్ వెరైటీ ఆఫ్ ఆకుకూరలు అయితే చాలా తక్కువనే దొరుకుతాయి. ఇక్కడ మాకు ప్రతి గ్రాసరీ స్టోర్లో కూడాను పాలకూర ఇంకా అలాగే ఈ dill leaves చాలా కామన్గా దొరికేస్తుంటాయి. ఈ dill leaves ని తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు, కానీ కన్నడలో మాత్రం సబ్బక్కి అని అంటారు. అండ్ ఈ పర్టికులర్ రెసిపీ కూడా karnataka side చాలా ఫేమస్. దీన్నే వంచిన చారు అని కూడా అంటారు. బేసిక్లీ ఆ కూరాకుని ఉడికించి ఆ వాటర్ తోటి చారు పెట్టడమే వంచిన చారు. అండ్ ఈ పర్టికులర్ పులుసు అయితే ఉంది చూసారు, చపాతీకి కానీ దోశలకు కానీ లేదా సంగటికైతే అద్దిరిపోతుంది. తప్పకుండా మీరందరూ అయితే ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.